సో welcome students, ఇది ప్రీవియస్ క్లాస్కి కంటిన్యూయేషన్. సో కొంతమంది ఒక చార్ట్ లాగా చేసి చెప్పండి సార్ అని అడిగినారు. సో దీంట్లో చూడండి, ఈ మొత్తం బేసిక్ స్ట్రక్చర్కి సంబంధించినటువంటి సిద్ధాంతం ఏంటి అని అంటే, ఒకటి రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఉంది అనేటువంటిది ఒకటి డిక్లేర్ చేసింది, పాయింట్ నెంబర్ వన్. సో ఇది ఛాలెంజ్ నెంబర్ వన్. సో దీంట్లో సుప్రీంకోర్టు యూజ్ చేసిన టాక్టిక్ ఏంటి అని అంటే, ఒక ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం అనేటువంటి ఒక కాన్సెప్ట్ని సుప్రీంకోర్టు ప్రవేశపెట్టడం జరిగింది, అది కేశవానంద భారతి కేసులో. తర్వాత దాని ఫలితం ఏం ఏర్పడింది అని అంటే, పార్లమెంట్ యొక్క సవరణ అధికారం అనేది తగ్గించబడింది. పార్లమెంట్ యొక్క సవరణ అధికారము పరిమితం చేయబడింది. దాని తర్వాత ఇంతకుముందు క్లాస్లో చెప్పినట్లుగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని దాటవేసేందుకు నలభై రెండో రాజ్యాంగ సవరణ చేసింది. సో ఆ సిద్ధాంతాన్ని దాటివేయడానికి పార్లమెంట్. మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అని అంటే, మినర్వా మిల్స్ కేసులో అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఆ నిబంధనల్ని కొట్టేసింది. దానికంటే ముందు ఇట్లా కొట్టేయడం ద్వారా ఏమైంది, మళ్ళీ ఇప్పుడు న్యాయ సమీక్ష మరియు ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం బలోపేతమైనాయి. మళ్ళీ న్యాయ సమీక్ష మరియు ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం బలోపేతం అయినవి. సో పార్లమెంట్ కూడా తన విధానాన్ని మార్చుకుంది, ఎందుకంటే ప్రభుత్వం చేంజ్ అయింది. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా గతంలో జరిగినటువంటి రాజ్యాంగ సవరణలు అండ్ ఏవైతే పార్లమెంట్కి అన్లిమిటెడ్ అధికారాలు ఇవ్వడానికి అటెంప్ట్స్ జరిగినాయో, సో అటువంటి సవరణలు అన్నింటినీ కూడా ఈ నలభై నాలుగో సవరణ అనేది తిప్పికొట్టింది. సో తద్వారా మళ్ళీ న్యాయ సమీక్ష అనేది పునరుద్ధరణకి గురి అయింది, ప్రాథమిక హక్కుల పరిరక్షణ జరిగింది. సో ఇక్కడ మీరు డ్రా చేయాల్సిన కంక్లూజన్ పాయింట్స్ కొన్ని చూడండి. ఒకటి, పార్లమెంట్కి రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, అది correct, article three sixty eight ప్రకారము పార్ట్ ట్వంటీలో ఉంది. తర్వాత ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం అనేది ప్రవేశపెట్టబడింది. ఈ ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం ఏం చేసింది అని అంటే సుప్రీంకోర్టుని పవర్ఫుల్ చేసింది, అంతే కదా. సో నీకు సవరణ చేసే అధికారాలు తక్కువ ఉన్నాయి బాబు అని పార్లమెంట్ని తగ్గించింది. ఏం చేసింది ఇక్కడ? సుప్రీంకోర్టు పవర్ఫుల్ అయింది, పార్లమెంట్ యొక్క అధికారాలు అనేవి తగ్గినాయి, పార్లమెంట్ అధికారాలు తగ్గినాయి. సో మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఏం చేసింది అని అంటే నలభై రెండవ సవరణ ద్వారా తన పొజిషన్ని పెంచుకోవడానికి, పార్లమెంట్ తన పొజిషన్ని పెంచుకోవడానికి సుప్రీంకోర్టు యొక్క పొజిషన్ని తగ్గించడానికి ప్రయత్నం చేసింది. సో కోర్టు పొజిషన్ తగ్గించడానికి ట్రై చేసిందంటే ఏంటి అర్థం? జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ వ్యవస్థ అధికారాలను తగ్గించడానికి ప్రయత్నం చేసింది అండ్ ఫండమెంటల్ రైట్స్కి రక్షణ కూడా తగ్గించింది, తగ్గించడానికి ప్రయత్నం జరిగింది అని అనొచ్చు. ఓకే, సో మళ్ళీ మినర్వా మిల్స్ కేసులో ఏం జరిగింది? మళ్ళీ నలభై రెండో రాజ్యాంగ సవరణ ఉన్నటువంటి అంశాలని కొట్టేసి మళ్ళీ న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలను పెంచుకుంది, ప్రాథమిక హక్కుల యొక్క రక్షణని పెంచింది మరియు పార్లమెంట్ యొక్క అధికారాలను తగ్గించింది. సో తద్వారా న్యాయ సమీక్ష, ప్రాథమిక హక్కులు అనేవి మళ్ళీ బలం బలం అయినాయి అన్నమాట. సో ఇంకొకటి, ఇప్పుడు ఇదంతా కూడా ఇంతకుముందు ఉన్నటువంటి లీడర్కి మరియు సుప్రీంకోర్టుకి జరుగుతున్నటువంటి టగ్ ఆఫ్ వార్. సో ఇప్పుడు లీడర్షిప్ మారింది, ఇప్పుడు మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు చెప్పే కంటే ముందే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా అతను కొన్ని విధానాలను తిప్పికొట్టినాడు. కాబట్టి నలభై రెండో నలభై నాలుగో రాజ్యాంగ సవరణ కూడా ఏం చేసిందని అంటే జ్యుడిషియల్ రివ్యూ అధికారాలని పునరుద్ధరించింది, అంటే కోర్టు యొక్క అధికారాలను పునరుద్ధరించింది మరియు పార్లమెంట్ యొక్క అధికారాలను తగ్గించింది అని మనము చెప్పవచ్చు. సో ఇవి కంక్లూజన్ పాయింట్స్ ఇంపార్టెంట్, వీటిని ఇట్లా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే.